శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ. హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికి ముందుగా అందరికీ షడ్రుచులతో మన షడ్రుచులతో ఉగాది శుభాకాంక్షలు. షడ్రుచులు అండి అదేనండి, తీపి, పులుపు, కారం, చేదు, వగరు అన్నీ కలిపితే మన షడ్రుచులు కదా. అలాగే మన లైఫ్ కూడా అన్నీ అన్నిటినీ బ్యాలెన్స్ చేసి మిక్స్ చేసి ఉంటుంది కాబట్టి అలా షడ్రుచులు షడ్రుచులు అని పెట్టారు కదా ఉగాదికి. అలాగే మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అందరికీ. Love you all. అదిగోండి మా పాప కూడా ఉగాది శుభాకాంక్షలు చెప్తుంది మీకు. మీ అందరికీ ఉగాది నూతన ఉగాది శుభాకాంక్షలు. మనం పులిహోర, గారెలు అన్నీ దేవుడి కోసం నైవేద్యాలు, పాయసం, ఇంకా ఉగాది పచ్చడి మెయిన్ ఇంగ్రీడియంట్, అవన్నీ దేవుడి కోసం నైవేద్యం పెట్టేసుకున్నామండి. చూడండి ఎంత బాగా దేవుడి దగ్గర రెడీ చేసుకుంటాము మనం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే హాయ్ అండి. ఉగాది అంటే మన అందరికీ గుర్తుగా వచ్చేది మన తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజే ప్రారంభమైన మైంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా హిందువులు జరుపుకునే చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి రోజు సూర్యోదయం వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజే ప్రారంభం అవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది, అంటే సృష్టి ఆరంభమైనది ఉగాది అని. ముఖ్యంగా మన తెలుగువారు జరుపుకునే, అందులోనూ హిందూస్ జరుపుకునే ముఖ్యమైన పండుగ. అలాగే మన తెలుగువారే కాకుండా మరాఠీస్, తమిళ తమిళనాడులో తమిళ తమిళనాడు వాళ్ళు, ఇంకా మలయాళీస్ కూడా జరుపుకుంటారు. ఉగాది రోజు ముఖ్యమైన వంటకంగా ఉగాది పచ్చడిని షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి మన జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంటుంది. షడ్రుచులు అనమాట. అన్ని రుచులు ఎలాగో మన లైఫ్ కూడా అలాగే ఉంటుంది అని అర్థం. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి ప్ర అనుభవానికి అనుభవానికి ప్రతీక. అవేంటో చూసేద్దామా? షడ్రుచులు. షడ్ అంటే షడ్రుచులు, ఆరు అని, ఆరు రుచులు అనమాట. ఒకటి బెల్లం. బెల్లం తీపికి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం ఉత్సాహంగా రుచి రుచికి సంకేతం ఈ ఉప్పు. రె రెండు ఉప్పు. మూడు వేప పువ్వు. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. నాలుగు చింతపండు, పులుపుకి అలాగే నేర్పుగా వ్యవహరించడానికి కూడా. పచ్చి మామిడికాయ ముక్కలు వగరు, కొత్త సవాళ్ళు, కొత్త సంవత్సరానికి సవాళ్ళు లాగా. కారం సహనం కోల్పోయేటట్లు చేసే చేసే పరిస్థితులు. ఇలా మన జీవితం కూడా, మన లైఫ్ కూడా అంతేనండి. ప్రతిదీ ఉప్పు కష్టం, సుఖం, దుఃఖం, నర నరకం, కోపం, తాపం ఇవన్నీ కలిస్తేనే లై లైఫ్ కదా. అలాగే మన షడ్రుచుల్లో ఇవన్నీ ఉంటాయి, మన జీవితంలో కూడా అవన్నీ ఉంటాయి అన్నమాట. నూతన సంవత్సరం ఆరంభం. హిందూ నూతన నూతన సంవత్సరం ఆరంభం అయ్యేటప్పుడు ఇది మంచిగా జరుపుకుంటారు. ఇది చైత్రశుద్ధ పాడ్యమి రోజు వస్తుంది. మన హిందూ సాంప్రదాయంలో న్యూ ఇయర్ లాగా ఇది కూడా మనకి నూతన సంవత్సరం ఆరంభం అన్నమాట. అలాగే బ్రహ్మ దేవుని సృష్టి. హిందూ పురాణాల ప్రకారం మన బ్రహ్మదేవుడు ఆ రోజున విశ్వాన్ని సృష్టించినాడు అని అంటారు. అందుకే ఉగాది విశ్వం ఉగాది విశ్వం పునరుద్ధరణ అని అంటారు. సానుకూలత. ఉగాది గతాన్ని వదిలిపెట్టి సానుకూల మనస్సులతో జీవితంలో కొత్త జీవితంకు నాంది పలుకుతుందని సూచిస్తుంది. ఆచారాలు. ఉగాది రోజు ప్రజలు అందరూ స్నానం చేసి చక్కగా కొత్త బట్టలు ధరిస్తారు. ఇళ్లను శుభ్రం చేసుకుని పూజా మందిరాన్ని మామిడి తోరణాలతో చక్కగా అలంకరించుకుని ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. అలాగే ఉగాది రోజు ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటండి? మన ఉగాది పచ్చడి. మనందరికీ తెలుసు కదా, ఉగాది పచ్చడిలో ఆరు రుచులు వేసి షడ్ రుచులుగా ఎంతో ఆనందంగా తయారు చేస్తారు. <laughs> అది దేవుడు మన దేవుడు పూజా మందిరాన్ని కూడా ఎంతో చక్కగా అలంకరించుకుంటారు. ఇంకా మనం ఉగాది పచ్చడి గురించి చక్కగా షడ్రుచుల గురించి తెలిసేసుకున్నాం కదండి. అలా చిన్న చిన్న అలా వసంత ఋతువులో ఋతువు రాగానే మామిడి చిగురు వచ్చి చక్కగా పూత పూస్తుంది. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మామిడి కాయని ఈ ఈ ఉగాది రోజున ఆ వగరు కలిపి తింటే చాలా చాలా అన్ని షడ్రుచుల్లో వగరు కూడా వేసుకుని తింటే చాలా మంచిదని చెప్పి హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే షడ్రుచుల్లో ఎలాగైతే అన్నీ ఉంటాయో కారం, చేదు, పులుపు, మన లైఫ్ కూడా అలాగే బ్యాలెన్స్డ్గా ఉండాలి. కోపం, తాపం, కష్టం, నష్టం, సుఖం అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి మన లైఫ్ కూడా అలా ఉంటుందని మన ఉగాది పండుగ యొక్క ప్రాముఖ్యత, ఈ ఉగాది పచ్చడి యొక్క గొప్పతనం చెప్తుందండి. <laughs> అలాగే నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ ఈ ఉగాది గురించి మీతో షేర్ చేసేసుకున్నాను. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఉగాది గురించి ఇలా చిన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకోసం జస్ట్ అలా చెప్తున్నాను అంతే. శివునాజ్ఞ లేనిదే సామి, చిన్న చీమైన కుట్టదే సామి. అలా మన శివయ్యను చూడగానే ఆ చిన్న రెండు లైన్ల ఒక టూ లైన్స్ సాంగ్ అయితే పాడేశానండి. నాకు అలా అనిపించింది కదండి. అంతే కదండి, శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటూ ఉంటారు కదా. కాబట్టి ఇంకా మన పండగ యొక్క విశిష్టత ఉగాది గురించి మనం తెలిసేసుకున్నాం కదా. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా శివయ్యతో నేను ఇలా ముగుస్తున్నాను. Okay, tata, bye.
చూసేయండి ఇంకా వీడియో చివరి వరకు.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजम्।